Audio Jungle.
కుటుంబ వివాదాలు, జర్నలిస్టులపై దాడి కేసుతో సతమతమవుతున్న సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు చిత్తూరు జిల్లా రంగంపేటలోని తన విద్యాసంస్థ విద్యానికేతన్లో జరిగిన సంక్రాంతి సంబరాల్లో సందడి చేశారు. అయిపోయింది ఏదో అయిపోయింది, నిన్న జరిగింది మర్చిపోయి రేపు చేయాల్సిన మంచి పనుల గురించి ఆలోచించాలని మోహన్ బాబు తెలిపారు.
నేడు జరగాల్సింది వాయిదా వేయను, రేపటి గురించి ఆలోచించను అని. కానీ గతం గత, నిన్న జరిగింది మర్చిపోవాలి, ఈరోజు ఏం చేయాలనుకోవాలి, రేపు ఇంతకంటే మంచి పనులు ఏం చేయాలని ఆలోచించుకోవాలి. సంక్రాంతి శుభాకాంక్షలు. నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు, అన్నయ్య చెప్పినట్టు, నందమూరి తారక రామారావు గారు, అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం. మనం సినిమా
ఇటు రండి, వెనక్కి రా, నా దగ్గర.
సినిమా ఫినిష్ చేసి రిలీజ్ చేస్తాం. మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ, ఎందుకంటే చేస్తున్న ప్రొఫెషన్. అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు, రైతు భారతదేశానికి వెన్నెముక.
మొబైల్ వస్తాను.
రైతు బాగుంటేనే మనందరం బాగుంటాం. ఇంతకుముందు స్టూడెంట్స్ అక్కడ సెలబ్రేట్ చేస్తూ ఒక దోశని వడ్ల గింజలు ఇచ్చారు. ఆ దోశలు వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యం అవుతాయి. అది దోశ ఒక పిడికడవుతుందా, అర పిడికడవుతుందా తెలియదు. అది ఒక మనిషిని బ్రతికిస్తుంది. దాని వెనకాన రైతు కష్టం ఒక్కసారి పేపర్ మీద వేసుకుంటే గంట చెప్పాలి. నిజమైన పంట బాగా జల్లు లేకుండా సత్తు లేకుండా కట్టేస్తాం, రోడ్లు పడ్డది. కాబట్టి రైతు భారతదేశానికి వెన్నెముక. ఇది మనందరికీ పండుగ, సంక్రాంతి పండుగ. సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లల్లోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని, కరువు కాటకాలు రాకూడదని ఆ షిరిడి సాయినాథుని ప్రకృతిని కోరుకుంటూ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. బాబు, గ్రాఫిక్స్ జరుగుతున్నాయి. ఊహించినటువంటి ఒక నిమిషం ఆఫ్ చేయమన్నా.
Audio Jungle.